పాలకపక్షంలో ఉన్న, ప్రతిపక్షంలో ఉన్న ఈ రోజు వరకు కూడా ఇక్కడ ఈ డివైడర్ మీద 25-30 సంవత్సరాల నుంచి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి బొమ్మ కానీ, మీ అందరి బొమ్మలు పెట్టుకుంటూ ఎవరికి ప్రజలకు ఇబ్బంది లేకుండా కరెక్ట్గా డివైడర్కి జస్ట్ ఒక అరమంగళం తేడాతో మేము పెట్టుకుంటూ చేసుకుంటూ ఉన్నాం. ఏ రోజు లేదు. గడిచిన వైసీపీ పాలనలో కూడా మమ్మల్ని ఎవరు ఇక్కడ ఇబ్బంది పెట్టలేదు. మరీ దారుణంగా మా కూటమి ప్రభుత్వంలో మాతో భాగస్వామ్యంగా ఉంటూ మమ్మల్ని వెన్నుపోటు కాదా? గెలవక ముందు రాజా ఒక్కన్ను నీ ఒక్కన్ను అన్నాడు. ఏ కన్ను బాబు మీరు? కన్నులు మాకు దేంతో పొడుస్తున్నారు? సోలతో పొడుస్తున్నారా? కళ్ళలో కారం కొడుతున్నారా? ఏం చేస్తున్నారు మమ్మల్ని? ఏంటి దీనివల్ల ప్రజలకు వచ్చే ఇబ్బంది ఏంటి? దీనివల్ల ట్రాఫిక్ వచ్చే ఇబ్బంది ఏంటి? రండి ఒక్కసారి మొత్తం టౌన్ మొత్తం తిరుగుదాం. ప్రతి చోట కూడా ఎన్ని ఫ్లెక్సీలు ఉన్నాయి, ఏమున్నాయి? కేవలం వాస్తవంగా ఉన్న ఈ యొక్క ఫ్లెక్సీలే మీకు అర్థమైపోయినాయా? ఎందుకని మా మీద ఈ కచ్చిపోయిన చర్య దేనికని? ఏం చేశావు? దగ్గరుండి మా ప్రాణాలు అరచేతిలో పెట్టుకొని బూతుల్లో కొట్టాలి, బూతుల్లో కొట్టాలి, వాళ్ళ తిట్లు తిని మేము మా డబ్బులు ఖర్చు పెట్టుకొని మిమ్మల్ని గెలిపించేందుకా? మిమ్మల్ని నెత్తిన పెట్టుకొని ఊరేగించేందుకా మేము? ఎందుకు? ఏం చేశాం మీ పాపం? మేము ఏ పాపం చేశాం మిమ్మల్ని? మేమేం పాపం చేశాం మేము? మిమ్మల్ని ఎత్తులు పెట్టుకొని వార్డు వార్డు మిమ్మల్ని భుజాన్ని ఎక్కించుకొని తిప్పి మీకు భోజనాలు పెట్టి మీకు నానా రకాల చాకరీ చేసి మా రాజా ఆదేశం నాకు మా కూటమి ప్రభుత్వం, మా నాయకుడు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రకారం మేము నడుచుకొని మిమ్మల్ని నెత్తిన పెట్టుకునేందుకు మాకు ఈ శిక్ష, మాకు ఈ పరాభవం, మాకు ఈ అవమానం.